బండి సంజయ్ గారు ఇవాళ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నక్సలైట్ల గురించి సపోర్ట్ చేస్తున్నారు, నక్సలైట్ల పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుందని, నక్సలైట్లకే సపోర్ట్ చేస్తున్నారని సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా, ఆయన కూడా నక్సలైట్లని సపోర్ట్ చేస్తున్నారని స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. నేను బండి సంజయ్ గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ను కానీ లేక జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్జిమెంట్ను కానీ మీరు పూర్తిగా చదివి తర్వాత కామెంట్ చేస్తే బాగుండేది. ఇవాళ భారతదేశంలో ఉన్న పార్టీలన్నీ కూడా ఒక ఫిలాసఫీ మీద మొదలైనవి. కాంగ్రెస్ పార్టీకి ఒక ఫిలాసఫీ ఉంది, ఒక ఐడియాలజీ ఉంది. ఆ ఐడియాలజీ ఏంటి? Secularism, socialism, social justice. ఇది Congress party philosophy or ideology. అదే B J P non secular, capitalistic, non inclusive growth. ఇది వాళ్ళ ఐడియాలజీ, ఫిలాసఫీ. ఇవెందుకు చెప్తున్నానంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు నక్సలైట్లకు కూడా ఒక ఫిలాసఫీ ఉందని చెప్పారు. నక్సలైట్లు ఎక్స్ట్రీమిస్టులు కానీ టెర్రరిస్టులు గారు. నక్సలైట్లు వారి ఫిలాసఫీని అమలు చేయటానికి భారత రాజ్యాంగానికి లోబడి కాకుండా భారత రాజ్యాంగాన్ని దాటి హింసాత్మకంగా అయినా వారి ఫిలాసఫీని అమలు చేయాలనేటటువంటి ఆలోచనతో నక్సలైట్లు పనిచేస్తున్నారు. కానీ నక్సలైట్లు బేసిక్ ఫిలాసఫీ ఏంటి? భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి స్వతంత్ర ఫలాలు అందాలని, పేదలకి అదే రకంగా ధనవంతులకి మధ్య తేడా తగ్గిపోవాలని, ప్రజలందరూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమాన స్థాయికి రావాలనే ఫిలాసఫీని నక్సలైట్లు వారి ముందు పెట్టుకొని ఈ ఫిలాసఫీని అమలు చేయటానికి అవసరమైతే ఆయుధాలు పెట్టి చెయ్యాలి. వాళ్ళు చావటమో ఎదుటి వాళ్ళని చంపటమో అనేది అది ఎక్స్ట్రీమిజం. ఈ ఎక్స్ట్రీమిజానికి రేవంత్ రెడ్డి గారు ఎక్కడా సపోర్ట్ చేయలే. మరి ఏం సపోర్ట్ చేశాడు? పేద వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకొని రావాలంటే వారికి ఆర్థిక స్తోమత లేదు కాబట్టి వారికి ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ళు కట్టియాలని నిర్ణయం తీసుకున్నారు. పేదవారికి ధనవంతులతో పాటు సన్నబియ్యం తినే అవకాశం లేదు కాబట్టి సన్నబియ్యం ఇచ్చే ఏర్పాటు చేశారు. పేద ప్రజల పిల్లలు కార్పొరేట్ స్థాయిలో చదువుకునే అవకాశం లేదు కాబట్టి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీరందరూ కూడా కార్పొరేట్ స్థాయి ఎడ్యుకేషన్ చేసే అవకాశాన్ని కల్పించాడు. ఇది నక్సలైట్ల ఫిలాసఫీలో ఉంది. రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రజలందరూ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమానత్వానికి రావాలని ఆర్టికల్స్ అన్నిట్లో రాయటం జరిగింది. రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ప్రకారం పేదవాళ్ళకి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా లాభం జరగాలని పనిచేస్తున్నాడు. అందులో భాగంగానే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి బీసీలకి కులగణన చేసి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఇది నక్సలైట్లు చెప్పారు కాబట్టి మేము చేయకూడదు, నక్సలైట్లు ఇండ్లు ఇయ్యాల పేదవాళ్ళకంటే మేము చేయకూడదు, నక్సలైట్కి చదువుకునే కార్పొరేట్ వ్యవస్థ ఇవ్వమన్నారు మనం చేయకూడదని కాకుండా వారికి అందరికీ చేస్తున్నాడు. ఆయన చెప్పింది ఫిలాసఫీ. నక్సలైట్లని వారి ఫిలాసఫీ ఏంటో అర్థం చేసుకుని ఆ నక్సలిజం, ఎక్స్ట్రీమిజం తగ్గటానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. అందువల్లనే ఆనాటి ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రిగా పేరున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు నక్సలైట్లతో చర్చలు చేశారు. వారికి ఒక ఫిలాసఫీ ఉండబట్టే చర్చ చేశారు. ఆ చర్చల్లో వారు హింసా మార్గాన్ని వదిలిపెట్టారు, ఆయుధాల్ని వదిలిపెట్టాలన్నారు కాబట్టి వారితో చర్చలు ముందుకు పోలేదు. కానీ వారి ఫిలాసఫీని రాజశేఖర రెడ్డి గారు అప్పుడే ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ తెచ్చాడు, అప్పుడే రాజు ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చాడు, అప్పుడే పేద ప్రజలకు కావాల్సినటువంటి అనేక రైతులకు ఉచిత కరెంటు తీసుకొని వచ్చాడు. ఇవన్నీ వారితో చర్చలు చేయకముందు కాంగ్రెస్కున్న వారు మెయిన్ ఎజెండా అది ఉంది, దాన్ని చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు చేయటానికి రాహుల్ గాంధీ గారు కూడా ఈ కులగణన జరగాలని, పేదవాళ్లకు మేలు జరగాలని, ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం అందరికి రావాలని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు, దాన్నే అమలు చేస్తున్నారు. అంటే ఈ చెప్పినవన్నీ నక్సలైట్సా? మరి మీరేంటి, మీ సిద్ధాంతం ఏంటి? ఒక్క ధనవంతులకు మాత్రమే మీరు సహాయం, మీరు కార్పొరేట్ వాళ్ళకే సహాయం చేస్తారు. మీ పార్టీ బిజినెస్ పార్టీ అని పేరుంది, ఇంత ముందే ధనవంతుల పార్టీ అని పేరుంది. మరి ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ప్రస్తుత ఉన్న పరిస్థితుల్లో దేశాన్ని అభివృద్ధి చేయటం కాకుండా కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితుల్ని అవగాహన చేసుకొని భవిష్యత్తులో బాగు చేయటానికి పనిచేస్తున్నారు. మీరు మీరు భూతకాలంలో పాస్ట్ టెన్స్లో ఆలోచన చేసి మళ్ళీ మన దేశాన్ని పాతకాలంలో రాజ్యాంగం రాకముందు కులాల పేరుతో, మతాల పేరుతో ప్రజల్ని ఏ రకంగా పరిపాలించారో ఆ పరిపాలన కావాలని కోరుకునేటటువంటి బీజేపీ పార్టీ ఇవాళ అమిత్ షా గారు కానీ లేక బండి సంజయ్ గారు కానీ నక్సల్బరీ వ్యవస్థని తగ్గించడానికి ప్రజలకి దగ్గరై నక్సల్బరీ ఫిలాసఫీని ప్రజలకు అనుకూలంగా పనిచేసి నక్సలిజాన్ని తగ్గించాలి తప్ప నక్సలిజం చేయాలని తిరుగుతున్న వాళ్ళని చంపి చంపిన తర్వాత నక్సలిజం అయిపోయిందంటే నక్సలిజం అనేది వ్యక్తులతో ఒక ఫిజికల్ బాడీలో ఉండదు, అది మైండ్లో ఉంటుంది. దాన్ని తగ్గించాలంటే మహాత్మా గాంధీ చెప్పినట్టు మన మానసిక పరివర్తన రావాలి. మానసిక పరివర్తన రావాలంటే నక్సలైట్ ఫిలాసఫీని ఏం చెప్పారు, ప్రజలకు అనుకూలంగా రాజ్యాంగం ప్రకారం చేయడానికి అవకాశం ఉన్నాయన్నీ చేస్తే నక్సలిజం ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. తెలంగాణలో, ఆంధ్రాలో ఇంతకుముందు నక్సలిజం ఉంది, ఇప్పుడు ఎందుకు ఎందుకు లేదు? చంపటం వల్ల కాదు. తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వాలు ఏ ఫిలాసఫీనైతే నక్సలిజం నక్సలైట్ చెప్పారో దాన్ని వీళ్ళు కూడా అడాప్ట్ చేసుకొని ప్రజలకు అనుకూలంగా చేశారు. అందువల్ల ఇక్కడ నక్సలిజం లేకుండా పోయింది.
ఇది బండి సంజయ్ గారు ఆలోచించుకో. రెండోది, జస్టిస్ సుదర్శన్ గారు ఇచ్చి సుదర్శన్ రెడ్డి ఇచ్చినటువంటి జస్టి జడ్జిమెంటు ఏమింటుందా ఏమిటది సల్వార్ సల్వార్ జుడుమంటే అక్కడ ఛత్తీస్గఢ్లో ట్రైబల్స్లు ట్రైబల్స్లోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్మీని ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి ట్రైనింగు పోలీసులకి ఇచ్చినట్టు ఇవ్వకుండా వారం పది రోజులు నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చి అవి కాలవటం లేకపోతే పోరాటం చేయటం రాకుండా చేసి వాళ్ళని వాళ్లే చంపుకునే వ్యవస్థని వ్యతిరేకించాడు. కానీ నక్సలైట్లు ఎక్స్ట్రీమిజాన్ని ఎప్పుడు కూడా సుదర్శన్ రెడ్డి గారు సపోర్ట్ చేయలేదు. ఈ గిరిజనులు గిరిజనులు చంపుకోవటం, గిరిజనులను మీరు ఒకవేళ పోలీసుల్లోనూ ఆర్మీలోనూ తీసుకుంటే ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ ఇవ్వకుండా కొద్దిపాటి ట్రైనింగ్ ఇచ్చి పోయి వాడిని చంపమంటే వాడు వాడిని వీడు వాళ్ళు వాళ్ళు చంపుకుంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పాడు. అదే సల్వై జుడుం దాంట్లో ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ ట్రైబల్ ఏరియాలో ఉన్న స్కూల్స్ అన్నిట్లో గవర్నమెంట్ పోలీసులు పెట్టేసి బడి లేకుండా చేశారు. అందుకని సుదర్శన్ రెడ్డి గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు, వెంటనే ఆ స్కూల్స్లో ఉన్న ఆర్మీని అంతా మీరు పోలీసులందరినీ బయటికి పంపించి పేద ప్రజల పిల్లలకి చదువు పెట్టే ఏర్పాటు చేయండి, వాళ్ళకి ఎక్కడైనా మీరు ప్రైవేటు రెంటులోనైనా తీసుకోండి, లేకపోతే కట్టించైనా ఇవ్వండి, గవర్నమెంట్ ఆఫీసుల్లో వాళ్ళని పెట్టండి అని స్టేట్మెంట్. ఇది ప్రజల తరపున ప్రజల కోసం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. దీని మీద పద్నాలుగు సార్లు రివ్యూ జరిగినా ఒక్క సెంటెన్స్ కూడా ఆ జడ్జిమెంట్లో మార్చడానికి ఏ జడ్జి కూడా ఒప్పుకోలేదు. అంటే అది అంత పర్ఫెక్ట్ జడ్జిమెంట్ అని అందరూ సుప్రీంకోర్టు వాళ్ళు ఒప్పుకుంటుంటే అక్కడ అమిత్ షా గారు ఏమో అది మాట్లాడతాడు, ఇప్పుడేమో బండి సంజయ్ గారు మన అభ్యర్థి నక్సలైట్ సపోర్టు, ఆయనకి క్యాండిడేట్ సపోర్ట్. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ దేశంలో అరవై నాలుగు శాతం మంది ప్రజలకి రిప్రజెంట్ చేసే ప్రతిపక్ష పార్టీల అభ్యర్థి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ రిప్రజెంట్ చేస్తుంది వాళ్ళ ప్రతిపక్ష పార్టీలు. అటువంటి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ప్రజల తరపున ఈ ప్రతిపక్ష పార్టీల అభ్యర్థిగా ఆయన పోటీ. ఆయన ఒకటే చెప్తున్నాడు, యాభై మూడు సంవత్సరాల నుంచి ఆయన ఈ జ్యుడిషియరీ వ్యవస్థలోకి వచ్చిన తర్వాత అడ్వకేట్గా కానీ, హైకోర్టు జడ్జిగా కానీ, హైకోర్టు చీఫ్ జస్టిస్ కానీ, సుప్రీంకోర్టు జడ్జిగా ఎప్పుడు కూడా రాజ్యాంగంలో ఏమి చెప్పారో దాని ప్రకారం ప్రజలకి మేలు చేయటానికి పనిచేశారు. ఆయన నిన్న ఒక మాట చెప్పాడు, ఈ రాజ్యాంగంలో భారతదేశంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి పరిష్కారానికి మార్గం వేసిపోయారు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు. ఆనాడు రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగ రచయితలని చెప్పడం జరిగింది. ఇది గుర్తించకుండా మీరు ఒక రకంగా అమిత్ షా గారు కానీ బండి సంజయ్ గారు కానీ ఈ రకంగా రేవంత్ రెడ్డిని లేకపోతే సుదర్శన్ రెడ్డిని నక్సలైట్గా వర్ణించి మీరు మాట్లాడుతున్నారు. మీరు మాటల ద్వారా మీరు ప్రజలకి దూరం అవుతారు తప్ప ఈ రేవంత్ రెడ్డి కానీ సుదర్శన్ రెడ్డి కానీ ప్రజలకి ఇంకా దగ్గర అవుతారనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. ఎక్స్ట్రీమిజానికి, టెర్రరిజానికి, టెర్రరిస్టులకి ఫిలాసఫీ ఉండదు. మొన్న పుల్వామాలోన పెహల్గామ్, ఆ పెహల్గామ్లో కాల్చారు. వాడికి ఒక ఫిలాసఫీ ఏం లేదు, ప్రజలకు సంబంధించిన వాళ్ళంతా హిందువులా కాదా పేరడిగి వాడిని చంపి భార్య ముందు భర్తని, భర్త ముందు భార్యని, తండ్రి ముందు కొడుకుని, తండ్రి ముందు కూతుర్ని, కూతురు ముందు తండ్రిని ఇట్లా చంపారు. వీళ్ళకి వీళ్ళని టెర్రరిస్టులు అంటారు. ఎక్స్ట్రీమిస్టులు ఏంటి? ఏ మీ దగ్గర ఆ వంద ఎకరాలు వెయ్యి ఎకరాల భూమి ఉంది, అది ఎప్పుడో ల్యాండ్ సీలింగ్ అయింది, ఇంకా మీరే తింటున్నారు, అది పేద ప్రజలకు ఇవ్వాలని అక్కడికి వచ్చి వాటిని పంచి పెడతారు. దాన్ని వ్యతిరేకించిన వాడిని చంపాలనుకుంటారు. ఆ చంపాలని అనుకునేటప్పుడు వీళ్ళ భూమి భూస్వాములు వీళ్ళని చంపాలని, ఇందులో చాలా మంది చనిపోతారు. ఇది ఎక్స్ట్రీమిజం. నువ్వేదైనా ఆలోచనలు చేయాలంటే ప్రజాస్వామ్యయుతంగా ప్రజల యొక్క మెజారిటీ అభిప్రాయంతో అమలు చేయాలి తప్ప బలవంతంగా ఎవరిని చంపకూడదు, ఎవరితోని చంపకూడదు. దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తి వ్యతిరేకం. ఎక్స్ట్రీమిజం రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసే పనులన్నిటికీ వ్యతిరేకం. రాజ్యాంగానికి లోబడి వారు చెప్పిన ఫిలాసఫీని అమలు చేస్తున్నాం. ఇందిరాగాంధీ ల్యాండ్ సీలింగ్ తెచ్చింది, నక్సలైట్ చెప్తే చేయలేదు. ఇందిరాగాంధీ బ్యాంకులు జాతీయకరణం చేసింది, నక్సలైట్ చెప్తే చేయలేదు. రాజ్యాంగంలో ఆ ఆర్టికల్స్ ఉన్నాయి, దాని ప్రకారం పేద ప్రజలు చేయాలని చేశారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు ప్రజల సంక్షేమం కోసం చేసే కార్యక్రమాల్ని నక్సలైట్లనే పేరుతో కొట్టాలని చూస్తున్నారు. అది చాలా తప్పు, దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
ఏమా ఎవరు అడిగింది? ఎవరు? అంటే నేను ఇంతసేపు మాట్లాడిన తర్వాత ఈ ప్రశ్న వేసామంటే నిన్నేమనాలన్నా? నేను ఇంతసేపు మాట్లాడాను, ఏం మాట్లాడాను విను మళ్ళదే. నేను సాయుధ పోరాటాన్ని గురించి చెప్పాను, ఎక్స్ట్రీమిజం వ్యతిరేకిస్తున్నామని చెప్పాను కదా. మరి వర్ధిల్లా వర్ధి తప్పు మీరు మాట్లాడేది. నేను ఒక్క మాట చెప్తున్నాను, సాయుధ పోరాటానికి మేము పూర్తి వ్యతిరేకం అని చెప్పాను. ఎందుకో తెలుసా? మేము రాజ్యాంగం ప్రకారమే మార్పు తీసుకుని వస్తాం, మేము ఫిలాసఫీని అమలు చేస్తాం, అంతేగాని సాయుధ పోరాటం అది మన ఆలోచనే కాదు, వర్ధిల్లటం అసలే కాదు. అది ఎక్కడో వేరే దేశాల్లో, చైనాలో, రష్యాలో మాట్లాడిన మాటలు మేము ఇక్కడ మాట్లాడము.